Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లోకి సులభంగా చేసుకునే పులావ్ను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే అండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల కమ్మదనం చాలా బాగుంటుందండి. హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ నేను 2 మీడియం సైజువి తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 5 వరకు తీసుకున్నాను. పుదీనా గుప్పెడు వరకు వేసేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. తోటకూర ఒక కట్ట వేసుకోవాలండి. గోంగూర ఒక కట్ట వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి, బాగా క్లీన్ చేసేసి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ 2 ఆకుకూరలే యూజ్ చేస్తున్నానండి. అలాగే మిల్ మేకర్ ఒక గుప్పెడు వరకు వేడి నీళ్ళలో నానబెట్టేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ మిల్ మేకర్ కూడా ఒకసారి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము సరిపడా వాటర్ వేసుకుందాము. బాస్మతి రైస్ని ముందుగానే ఈ గ్లాస్ తోటే నానబెట్టేసి పెట్టేశానండి. ఒక గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరిగే వరకు మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఒక గంట ముందు నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అంతా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడే మీరు ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక 5 నుండి 10 నిమిషాల వరకు ఉడికించుకుందాము. 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు పెట్టేసామంటే మన ఎమ్మి ఎమ్మి పులావ్ రెడీ. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా ఉడికిపోయింది చూసారా. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 నిమిషాల తర్వాత లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే పులావ్ రైతాతో, పికిల్తో చాలా బాగుంటుందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.